శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలోని డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ యూనివర్సిటీ ఇంజినీరింగ్ కళాశాల విద్యార్థి శతపతి సాయి ప్రదీప్ తన ప్రతిభతో మరొకసారి విశ్వవిద్యాలయానికి గౌరవం తెచ్చిపెట్టాడు. ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో మూడో సంవత్సరం చదువుతున్న అతడు ప్రతిష్టాత్మకమైన గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ ప్రోగ్రాంలో ఎంపికయ్యాడు. సాయి ప్రదీప్ ప్రస్తుతం స్పార్క్ అనే సంస్థకు సీఈఓగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. విద్యార్థుల్లో టెక్నాలజీ అవగాహన కల్పించేందుకు ఈ సంస్థను ఇప్పటివరకు పదిహేను వందలకు పైగా వర్క్షాపులు నిర్వహించడం విశేషం. గ్రామీణ ప్రాంత విద్యా సంస్థల్లో టెక్నాలజీ చాటింపునకు కృషి చేసినందువల్లే అతడికి ఈ స్థాయి గుర్తింపు దక్కిందని అధ్యాపక వర్గాలు చెబుతున్నాయి. గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్గా ఎంపికైన సాయి ప్రదీప్ క్యాంపస్లో విద్యార్థులకు గూగుల్ ప్రొడక్ట్స్, టూల్స్, టెక్నాలజీ గురించి అవగాహన కల్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా Google Gemini, A I, cloud computer, Android development వంటి సాంకేతికతలపై శిక్షణా కార్యక్రమాలు చేపడతాడు.
రీసెంట్గా నేను శ్రీకాకుళం జిల్లా కోస్తాంధ్ర నుండి స్టూడెంట్ గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ ప్రోగ్రామ్గా ఒక వ్యక్తిగా స్టూడెంట్స్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది మా జిల్లాకి, దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్కి కూడా ఎంతో గర్వకారణం ఈ సక్సెస్ అనేది. దీని దీని ద్వారా మా కాలేజీకి కానీ లేకపోతే జిల్లాకి, దాంతోపాటు స్టూడెంట్ కమ్యూనిటీకి ఎస్పెషల్లీ టెక్నాలజీ వైపు మరెన్నో ఆ, అంశాలపైన తీసుకెళ్ళడానికి ప్రోగ్రామ్ ఉంటుంది. ఇంటర్న్షిప్స్ కానీ, వర్క్షాప్స్ కానీ, సెమినార్స్, వెబినార్స్ ఇటువంటి ఎన్నో టెక్నాలజీ రిలేటెడ్ కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు శ్రీకాకుళంని హబ్ ఆఫ్ ఎక్సలెన్స్గా, ఎస్పెషల్లీ ఇన్నోవేషన్ హబ్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చుదామని మేము అనుకుంటున్నాము. దాంతోపాటు నేను కాకినాడ జిల్లా వాస్తవ్యుడిని. అక్కడి నుండి కూడా ఆ, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా టెక్నాలజీ బాట వైపు వెళ్ళాలని చెప్పేసి ఒక స్టూడెంట్గా కోరుకుంటున్నాను.